శ్రీమాత్రే నమః. వారాహి నవరాత్రులు, ఆషాఢ గుప్త నవరాత్రుల్ని అందరూ కూడా మనస్ఫూర్తిగా చేసుకుంటున్నారు అని ఆశిస్తున్నాను. మీరంతా క్షేమంగా ఉన్నారు అని భావిస్తూ ఒక అద్భుతమైనటువంటి సమాచారంతో మీ ముందుకొచ్చానండి. ఈ వీడియో లాస్ట్ మూమెంట్లో పెట్టాను అని దయచేసి నన్ను తిట్టుకోకండి. ఇది రేపు అంటే అందరికీ తెలిసిందే, వారాహి అమ్మకు పంచమి తిథి అంటే ఎంత ఇష్టము అనేది. ఒక్కొక్క దేవతామూర్తికి ఒక్కొక్క తిథి చాలా ప్రీతిపాత్రమైందండి. వారాహి దేవతకు పంచమి తిథి అనేది చాలా ఇష్టమైనటువంటి తిథి అనమాట. అలా కాకుండా అమ్మను ఒక లలిత స్వరూపంలో, ఒక దుర్గ స్వరూపంలో, మన మనసుకు నచ్చినటువంటి దేవతా స్వరూపంలో కొలుస్తున్నామని అనుకునే వాళ్ళకి నేను ఈ వీడియోలో చూపించేటువంటి పరిష్కారం అనేది అష్టమి తిథి నాడు, అమావాస్య తిథి నాడు ఈ రెండు రోజుల్లో చేసుకున్నా కూడా చాలా చాలా మంచిదన్నమాట. సో ఇప్పుడు మీకు అర్థమయ్యేలా చెప్పాలంటే రేపు కుదిరితే అప్పటికప్పుడు సామాగ్రి తెచ్చుకొని నేను వీడియోలో చూపించేవి రేపు సాయంత్రం ఏడు గంటల తర్వాత తొమ్మిది నుంచి పది గంటల మధ్యలో చేసుకోండి. లేదు రేపు కుదరలేదు పంచమి తిథి నాడు అనుకునేవాళ్ళు అమావాస్య తిథి అంటే ఆగస్టు నాలుగో తారీఖునుంది మళ్ళీ. లేదు అంటారా, ఇవే నవరాత్రుల్లో పద్నాలుగో తారీఖుననమాట, ఆదివారంతో కూడుకున్నటువంటి అష్టమి. ఈ రోజున కూడా సేమ్ టైమింగ్ అండి, రాత్రి తొమ్మిది నుంచి పది గంటల మధ్య. ఎవరు ఎదురింటి వాళ్ళు పక్కింటి వాళ్ళు తిరగట్లేదు అని అనుకునేటప్పుడు చక్కగా చేసుకోవచ్చు. ఈ వీడియోలో నేను చూపించేటువంటి విధానాన్ని పెద్ద పెద్ద దేవాలయాల్లో కూడా చేస్తారండి. అమ్మవారి ఉపాసన చేసేవాళ్ళు కూడా ప్రత్యేకంగా ఆరాధన చేస్తూ ఉంటారు. ఇలా చేయడం వల్ల ఏంటంటే మన ఇంటికి ఉండేటువంటి సర్వ దరిద్రాలు తొలగిపోయి మానసిక శాంతితో పాటు సర్వ సౌఖ్యాలు వస్తాయన్నమాట. అంతటి శక్తి ఈ పరిష్కారానికి ఉంటుంది. ఇప్పుడే కాదండి, ఈ వీడియోలో చూపించినటువంటి సమాచారం ఇంతకుముందు నవరాత్రులప్పుడు కావచ్చు, amavasya remedy కింద చాలా సందర్భాల్లో నేనైతే చూపించాను. మరి ఎంతమంది పాటించారు అనేది నాకైతే తెలియదు. నేను ఈ వీడియోలో చూపించేది ఏంటంటే చాలా క్లియర్గా మీకు అర్థమవుతుంది అనేటువంటి ఉద్దేశంతోనే చూపిస్తూ ఉంటానన్నమాట. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మనం చూడటం వల్ల అక్కడ మనకేమీ నెగిటివిటీ అవతల వాళ్ళ నుంచి మనకు వచ్చేదండి. మనకు ఆల్రెడీ అశాంతి ఉంది, నరదృష్టి ఉంది, ఇంట్లో సౌఖ్యం అనేది లేదు, ఇబ్బందులు అనేవి ఎదుర్కొంటున్నాము, ఇంటికి ఏదో తెలియని పీడ అనేది పట్టి పీడిస్తోంది అని ఒక నెగిటివ్ షేడ్ ఏదైతే మన చుట్టూ తిరుగుతోందని మన మనసు కనిపిస్తుందో అప్పుడు ఇది ఆచరిస్తే ఇది పోతుందనమాట. అంతే తప్ప చూసినంత మాత్రాన మనకి అది అటాక్ అవ్వదండి. సో ఇది మీకు ముందైతే క్లారిటీ ఇస్తున్నాను, ఎందుకంటే ప్రక్రియ అంతా చూపిస్తున్నాను కాబట్టి మళ్ళీ ఏదైనా అన్యదా భావించవచ్చు. కాబట్టి అలాంటి ఆలోచనలు ఏం పెట్టుకోకండి. మనకున్నది తొలగిస్తుంది తప్ప ఎవరో ఏదో చేసుకున్నంత మాత్రాన అది మనకి అటాక్ అవ్వదు. సో దీనికోసం అయితే మాత్రము ఒక బూడిద గుమ్మడికాయని, ఒక తీపి గుమ్మడికాయని ఈ రెండింటినీ తెచ్చుకోండి. తాంత్రిక విధానంలో సాధన చేసే విధానంలో గనక భావిస్తే వీటిని అమ్మవారికి చాలా ప్రీతిపాత్రమైందిగా చెప్తారనమాట. గుమ్మడికాయ వంటివి అమ్మవారికి దీపం రూపంలో చూపించి ఇచ్చిన, లేకపోతే గుమ్మడికాయని నైవేద్యంగా పెట్టినా, దీన్ని ఒక హారతిలాగా ఇచ్చి మనం ఇంటి ముందర కొట్టినా కూడా చాలా మంచిదనమాట. ఇందులో బూడిద గుమ్మడికాయ ఉంది కదా, ఇది ఏంటంటే మన ఇంటి పైన కట్టుకోవడానికి అనమాట. ఇంటి పైన వీటికి సంబంధించి కొన్ని నెట్ లాంటివి అమ్ముతూ ఉంటారండి. లేదు అంటే ఒక ఎర్రని క్లాత్లో కూడా పెట్టుకొని కట్టుకోవచ్చు. తెచ్చిన తర్వాత వీటిని కడగరండి, డైరెక్ట్గా పసుపు శుభ్రంగా పూసేసి చిన్న ఎర్రని బొట్టు లాంటివి ఏమన్నా పెట్టి బూడిద గుమ్మడికాయని సిద్ధంగా పెట్టుకోవాలంటే మనం ఒడియాలు పెట్టేటువంటి గుమ్మడికాయ. ఇక సాంబార్లో వాటిలో వంటలు చేసుకునేటువంటి గుమ్మడికాయ ఉంటుంది కదా, తీపి గుమ్మడికాయ అంటారు. దీన్ని అయితే మాత్రము రెండు విధాలుగా ఉపయోగించవచ్చు. ఒకటి నేను ఈ వీడియోలో చూపించేటువంటి విధానం, లేదు అంటే పంచమి తిథి నాడైనా అష్టమైన అమావాస్య అయినా సాయంత్రం మన పూజగది చుట్టూ కావచ్చు, మన ఇంటి చుట్టూ కావచ్చు, దీనిపైన కొన్ని కర్పూరపు బిళ్ళలు వేసి వెలిగించి పగలగొట్టేసి ఒక మూడు రాత్రులు కానీ, లేదు మాకు ఇంటికి నెగిటివిటీ ఎక్కువ ఉంది అనుకున్నప్పుడు ఒక ఐదు రాత్రులు కానీ, నార్మల్గా ఇంకా ఎక్కువ జనసంచారం ఉండేటువంటి ప్రదేశం మాది, సో అటు ఇటు ఎక్కువ మంది తిరుగుతూ ఉంటారు, మా ఇంట్లో పిల్లలు ఉన్నారు, వాళ్ళు తాకుతారేమో భయంగా ఉంది అనుకునేవాళ్ళు ఒక్క రాత్రి చాలన్నమాట. సో అలా అయినా కూడా దీన్ని మధ్యలో ఉండేటువంటి ముచ్చు పైకి తీసేసి కొంచెం పసుపు, కొంచెం కుంకుమ, కొన్ని కర్పూరపు బిళ్ళలు వేసి దీన్ని తీసుకువెళ్ళి రాత్రి తొమ్మిది నుంచి పది మధ్య ఇంట్లో మగవాళ్ళు మాత్రమే అనమాట. కొంచెం పదిహేనేళ్లు దాటినటువంటి పిల్లలు, లేదు అంటే ఇంట్లో ఎవరైనా పెద్ద ఉంటే మగవాళ్ళు చేస్తే ప్రథమ శ్రేష్టం. మా ఇంట్లో అవకాశం లేదండి, మా ఊర్లో ఉన్నారు కానీ చేసుకోవచ్చా అనుకునేవాళ్ళు ఆడవాళ్ళు కూడా చేయొచ్చండి, కానీ తొంభై శాతం మాత్రం మగవాళ్లే ఈ ప్రక్రియ అనేది చేస్తారనమాట. సో చక్కగా కొన్ని కర్పూరపు బిళ్ళలు వేసి దీన్ని ఇంటి ముందరకు తీసుకువెళ్ళి మూడు సార్లు ఒకవైపు, మూడు సార్లు రివర్స్ రొటేషన్ అనమాట. సో ఇలా రొటేటివ్ పద్ధతిలో మొత్తంగా కలిపితే ఆరు సార్లు వస్తుంది. అలా ఇంటికి చూపించి మనసులో అమ్మవారిని ధ్యానించుకొని చక్కగా కొట్టేయడమే అనమాట. ఇప్పుడు దీనికి ఇంకొక అద్భుతమైనటువంటిది ప్రక్రియ ఏంటంటే, ఒక ఎర్రని క్లాత్ ఇంట్లో పరిశుభ్రమైంది, పూజల్లో వాడింది ఎప్పుడైనా కడిగి పెట్టుకున్నాం అనుకునేది, తడిపి పెట్టుకున్నాం అనుకున్నది పరిశుభ్రంగా ఉంటే గనక ఒకటి, లేదంటే ఒక కొత్త చిన్న ఎర్రని వస్త్రం తెచ్చుకొని దానిలో కొంచెం పసుపు, కొంచెం కుంకుమ, కొంచెం పచ్చకర్పూరము, అదేవిధంగా కళ్ళుప్పు ఒక గుప్పెడు వేసి పటిక అని చెప్పి పూజా స్టోర్స్లో మనకి దొరుకుతుందండి. మీలో చాలామందికి తెలుసు అనుకుంటున్నాను ఈ పరిష్కారం, వేరేగా చెప్పక్కర్లేదు. దీనివల్ల ఏంటంటే వ్యాపారాలు చేసే వాళ్ళకి విపరీతమైనటువంటి నరదృష్టి ఉంటుందండి. కళారంగంలో ఉండే వాళ్ళకి విపరీతమైనటువంటి నరదృష్టి ఉంటుందన్నమాట. ఎవరైతే జనసంచారంలో ఎక్కువగా ఉద్యోగాలు చేస్తూ ఉంటారో, అంటే మిగతా వాళ్ళు కాదు అని కాదు, కొంతమందికి కొన్ని ప్రత్యేకమైనటువంటి ప్రొఫెషన్స్ ఉంటాయి కదా, వ్యాపారం అని చెప్పి కంటకం ఉంటుంది, నరకంటకం అని ఉంటుంది, జనాల నాలుక కిందే నలిగే ఉద్యోగాలు కొన్ని ఉంటాయన్నమాట. సో అలాంటి వాళ్ళకి డబ్బులు నిలబడాలి అనుకున్నా, ఇంట్లో సుఖంగా ఉండాలన్నా, అనారోగ్యాలు ఎప్పుడూ ఉండకుండా ఆ ఇంట్లో దైవశక్తి నిలిచి ఉండేలాగా ఈ ప్రక్రియలు చాలా ఉపయోగపడతాయన్నమాట.
సో ఇలా మూట కట్టుకోండి. ఆ పట్టికను కూడా అందులో పెట్టి, పట్టిక సైజ్ అనేది మినిమం గుప్పెడండి. మాక్సిమం అయితే మీకు షాప్స్లో మీ ఇంటి ముందు ఉండేటువంటి ప్రదేశాన్ని బట్టి కొంతమంది ట్రాన్స్పరెంట్గా కనపడేలా పెట్టేసుకుంటారు, కొంతమంది ఇలా ఎర్రని వస్త్రంలో కట్టుకుంటారు. నేనైతే ఎర్రని వస్త్రంలో కడతానన్నమాట. సో ఇలా గుమ్మడికాయ స్టాండ్ ఉంటుంది కదా, దానిపైన గుమ్మడికాయ పైనే నిలబెట్టేయచ్చు. ఇక తీపి గుమ్మడికాయ ఉంటుంది కదా, ఇంతకు ముందు చెప్పినట్టుగా ఒక రొటేషన్లో మూడు సార్లు, మళ్ళీ రివర్స్ రొటేషన్లో మూడు సార్లు, మొత్తంగా కలిపి ఆరు సార్లు వస్తుంది. చక్కగా కొట్టేసి ఆ పక్క ఈ పక్క గుమ్మానికి మళ్ళీ ముట్టుకోవచ్చండి. ముట్టుకొని ముక్కలన్నీ తీసి ఎవరికి తిరిగే వాళ్ళకి ఇబ్బంది లేకుండా ద్వారబంధానికి మన మెయిన్ ఎంట్రన్స్ ఉంటుంది కదా, అక్కడ మెయిన్గా అంటే ఇప్పుడు మనకి పెద్ద గేట్ ఉందనుకోండి, అక్కడ చేరండి. మెయిన్ మనం ఇంట్లోకి ప్రవేశించే ద్వారం ఏదైతే ఉంటుందో అక్కడ చేయాల్సినటువంటి ప్రక్రియ అనమాట ఇది. లేదు మాకు పెద్ద గేట్ ఉంది, అపార్ట్మెంట్ ఉంది, అపార్ట్మెంట్కి కూడా చేయొచ్చా అంటే అదే రోజు రెండు గుమ్మడికాయలు తెచ్చుకొని కూడా చేసుకోవచ్చు అనమాట. గుర్తుపెట్టుకోండి, వ్యాపార సంస్థలు ఉంటాయి, మా ఆఫీస్ దగ్గర చేయొచ్చా అంటే చక్కగా చేసుకోవచ్చండి. నేను మళ్ళీ చెప్తున్నాను, ఇది చూడటం వల్ల ఎటువంటి ఇబ్బంది రాదు. మనకు ఆల్రెడీ ఇబ్బంది ఉంటే ఈ ప్రక్రియ చేయడం వల్ల పోతుంది అనేటువంటి విషయాన్ని మళ్ళీ మళ్ళీ గుర్తుపెట్టుకోండి. ఇది మనం చేయడం వల్ల ఎదుటి వాళ్ళు చూడంగానే వాళ్ళకి వెళ్ళిపోతుంది, ఇలాంటి అపోహల్లో దయచేసి ఎవ్వరూ ఉండద్దు. అలా జరగనంటే జరగదనమాట. మనకున్న నెగిటివిటీని ఇది దూరం చేస్తుంది. ఇలా ఎన్ని ముక్కలైతే అన్ని ముక్కలు ఆ సైడ్ కొన్ని ఈ సైడ్ కొన్ని పెట్టి దాని నిండా పసుపు కుంకుమ వేసి ఒకటి మూడు ఐదు ఇలా మీకుండే అవైలబిలిటీని బట్టి వదిలేయండి. తర్వాత తీసుకువెళ్ళి ఎక్కడైనా పారేటువంటి నీటిలో కలిపేస్తే గనక ఇవి జలచరాలు తింటే వాటి ఆశీర్వాదం దొరుకుతుంది. అలా నెగిటివిటీ పోతుంది, ఫస్ట్ ఆప్షన్. ఇంకొకటి ఏంటంటే ఎక్కడైనా తుప్పలు మొక్కలు బాగా పొదరులుగా ఉండి ఎవరు తిరగనటువంటి ప్రదేశాలు ఉంటాయి కదా, అక్కడ వేసినా కూడా భూమిలో ఉండేటువంటి జీవులు తింటాయన్నమాట. ఒక రకంగా అద్భుతమైనటువంటి ప్రక్రియ అండి. సో ఇది లాస్ట్ మూమెంట్లో అందించాను అని అనుకోకుండా వీలైనంత వరకు చేసుకోవడానికి ప్రయత్నించండి. ఈ ప్రక్రియ రేపు పంచమి నాడు చేసి మళ్ళీ అష్టమి నాడు చేసుకోవచ్చు. మనకు ఎఫెక్ట్ ఎక్కువ ఉంటుంది నరదృష్టి అనుకునేవాళ్ళు, ఆరోగ్యం ఇంట్లో అందరూ బాగుండాలి సుఖంగా ఉండాలి అనుకునేవాళ్ళు. కానీ ఈ నవరాత్రుల్లో కానీ అమావాస్య నాడు కానీ ఖచ్చితంగా చేయండి, అద్భుతమైనటువంటి ఫలితం అయితే ఉంటుందండి. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. నమస్తే.